ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు జూలై 1వ తారీఖు, మొదటి తేదీ, మొదటి రోజు పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఇచ్చి ప్రవచనం యొక్క వాక్కు ఈరోజు చెప్తున్నాడంటే 8 21 ద్వితీయోపదేశ కాండం 28 అధ్యాయము 3వ వచనం ప్రకారం నీ పట్టణంలో దీవింపబడదువు, నువ్వు పొలంలో దీవింపబడదువు, నీ గర్భము నీ గర్భఫలమును నీ భూఫలము ఆశ్రయించబడుదని చెప్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకంటే ఈరోజు నీవు మొదటో తేదీ అనగా గుర్తుకొచ్చేది మీ యొక్క కుటుంబ సంబంధమైన ఆర్థిక పరిస్థితులు. ఎందుకంటే మొదటి వారం మొదటి తారీఖు ఈ రోజు నుంచి మీరు చేస్తున్న కష్టానికి వచ్చే ఫలము కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మతో మీతో చెప్తున్నాడు, నీ పట్టణంలో దీవింపబడు అనగా నీ ఉద్యోగంలో నువ్వు ఈరోజు ఆశ్రయించబడతావు. హల్లెలూయా. నీ ఇంట్లో నువ్వు ఆశ్రయించబడతావు, నువ్వు చేయు ప్రతి పనిలో నువ్వు ఆశ్రయించబడతావు. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మీకు చెప్తున్న మాట, నీ రోజు నిన్ను నీ కుటుంబంలో నీ చుట్టుపక్కల వారిలో అందరికంటే నేను ఎక్కువగా హెచ్చించి ఆయన మిమ్మల్ని ఘనపరచబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు సాయంకాలం ఈ రోజు దేవుడు ఇచ్చిన ప్రవచన యొక్క వాక్కులు మీరు పొందుకొని క్షణమే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం.